మనకున్నటువంటి ద్వాదశ రాసులండి, 12 రాసులు ఉంటాయి. ఈ 12 రాసులలో మనకు 12 పుష్కరాలు జరుగుతాయి. ప్రతి ఒక్క నదికి పుష్కరం వస్తుంది. ఇప్పుడు ఏంటంటే నర్మదా నదికి వచ్చింది పుష్కరం, అది వృషభ రాశి వారికి. వృషభ రాశిలోకి మనకు గురుడు ప్రవేశించినటువంటి టైము మనకు ఆ 12 రోజులు కూడా నర్మదా నది పుష్కరాలు మొదలవుతాయి. ఆ టైంలో మన వంతుగా ఏం చేస్తామంటే 18 బీజాక్షరాలు నదిలో కలుపుతామండి. ఎందుకంటే ఇది 12 సంవత్సరాలకు ఒకసారి వస్తాడు కదా గురుడు. తను వెళ్ళినటువంటి చోటు నుండి మళ్ళీ రావడానికి 12 సంవత్సరాలు పడుతుంది. కాబట్టి 12 సంవత్సరాలకు జరిగేటువంటి ఈ యొక్క నర్మదా నది పుష్కరాలకు మీరు అటెండ్ కాకపోయినా పర్లేదండి, మీ గోత్రనామాలు పంపిస్తే నేనే బీజాక్షరాలు కలిపి అక్కడ ఉన్నటువంటి నది ఆ యొక్క పుష్కర జలాన్ని కూడా మీకు పోస్ట్ ద్వారా ప్రతి ఒక్కరికి పంపిస్తాను. కాబట్టి ఆ వచ్చినటువంటి పోస్ట్ ద్వారా వచ్చినటువంటి జలాన్ని తల మీద అందరూ కూడా చల్లుకొని మే 1వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి. సరిగ్గా గురుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి మే 1వ తారీఖున ప్రవేశించబోతున్నాడు. ప్రవేశించిన నాటి నుండి మొదటి 12 రోజులు పుష్కరాలు జరుగుతాయి. వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించాడు కాబట్టి నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. నర్మదా నది తీరమునే ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. పుష్కరాలలో బీజాక్షరాలు నిమజ్జనం చేసిన వారికి కలిగేటువంటి ప్రయోజనాలు. మీ జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేశాక మీ పుట్టుకకు మూలాన్ని వెతుక్కొని తెలుసుకున్న మూలాన్ని మంత్రశక్తిగా అతి పవిత్రమైనటువంటి గోమతి చక్రాలపై లిఖించి వాటిని పుష్కర సమయంలో నిమజ్జనం చేస్తే మనకున్నటువంటి కర్మలు తొలగి అదృష్టవంతులు అవుతాం. అదేవిధంగా పితృశాపాలు తొలగిపోతాయి. పితృకర్మలు, పితృశాపాలు, కాలసర్పదోష, కుజదోష నివారణ, శిశు హత్యా పాతకం, చెడు దృష్టి నుండి విముక్తి, చేసినటువంటి పాపాలకు ప్రక్షాళన జరిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్కరాలు మధ్యప్రదేశ్లో గల నర్మదా నది తీరంలో వెలిసిన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం నుండి మొదలవుతాయి. పుష్కరాలకు వెళ్ళలేని వారు మాకు తెలియపరచండి. మీ గోత్రనామాల మీద బీజాక్షరాలు లిఖించి నర్మదా నది పుష్కరాలలో నిమజ్జనం చేసి పవిత్ర నర్మదా నది పుష్కర జలాన్ని మీ ఇంటికే అందజేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మరి వివరాలకై మా ఆఫీసు నెంబర్లకు సంప్రదించండి.